ప్రజాభవన్లో చాలా వరకు కూడా ఏదైతే సౌకర్యాలు లేవు, అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కూడా సహకరించట్లేదు, అక్కడ ఉన్నటువంటి పోలీసు కూడా దుస్తులుగా ప్రవర్తిస్తున్నారు. లోపల కంప్లీట్గా ఏదైతే ఎండలో నిల్చొని అసలు కంప్లీట్గా ఏదైతే పిల్లలు, తల్లి పిల్లలు కావచ్చు, చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని కూడా వెళ్ళేటువంటి తల్లులు కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. లోపల ఎట్లాంటి సౌకర్యం లేదు. వాళ్ళు ఇచ్చేటువంటి అర్జీలను కూడా ప్రభుత్వ అధికారులు పట్టించుకోకపోవడం కాకుండా దానికి సంబంధించి ఏదైతే రిసిప్ట్ ఉంటో రిసిప్ట్ కూడా ఇవ్వట్లేదు అనేది చెప్తున్న పరిస్థితి. ఇంకొంతమందితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం అయితే మనతో పాటు బహుజన్ నాయకుడు శంకర్ ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, లోపల ప్రజాభవన్కి వెళ్ళినప్పుడు అక్కడ సిచ్యువేషన్స్ ఎట్లున్నాయి, లోపల మరి ప్రజలు ఇచ్చేటువంటి ఏవైతే అర్జీలు ఉన్నాయో అవి స్వీకరించి దానికి న్యాయం చేస్తున్నారా లేకపోతే కాలయాపన చేస్తున్నారు అనుకోవచ్చు?
అంటే ఒకటి ఆ చర్చలోకి వెళ్ళకముందు నేను మీతోటి ఒక 2-3 విషయాలు పంచుకోవాలి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి డిసెంబర్ 7వ తేదీ నాడు ప్రమాణం చేశాడు. డిసెంబర్ 9వ తేదీ నాడు క్యాబినెట్ను విస్తరించి చేసుకున్నాడు. అప్పుడు ఏం చెప్పాడు, అదే రోజు ఇక్కడ ఉన్న ఈ ప్రజాభవన్కు, అంటే ఈ ప్రగతి భవన్, అంతకుముందు కేసీఆర్ పరిపాలనలో ఈ ప్రగతి భవన్ ఇనుప కంచెల్లో ఉంది, ఇది దొరల గడిలాగా మారిపోయింది, ఇది మొత్తం బద్దలు కొట్టి దీనికి ప్రజలకు స్వాధీనం చేస్తున్నాం, ప్రజల భవన్ అని చెప్తున్నాం. అటువైపు ఒకసారి కెమెరా దించండి, దింపండి. వల్ల ఇవాళ మొత్తం పోలీసుల వలయంలోకి ఇవాళ ఈ ప్రజాభవన్ వెళ్ళిపోతుంది. క్రమంగా క్రమంగా పోలీసుల భవన్కి వెళ్ళిపోతుంది. గతంలో ఎట్లయితే సెక్రటరేట్ ఉంటుందో లేదో అసెంబ్లీ ఉంటుందో సామాన్య ప్రజలు వెళ్ళనికి పోరో, ఇవాళ అట్లా ఇవాళ ఈ ప్రజాభవన్ మారిపోతుంది. అంటే నువ్వు అసెంబ్లీలో నిండు అసెంబ్లీలో మాట్లాడావు, బయట మాట్లాడావు, ఏం మాట్లాడావు ముఖ్యమంత్రి గారు? ఇది దొరల గడిని బద్దలు కొట్టాం, ఇది ప్రజలకు చెప్పాం. పేరు కూడా మహాత్మా జ్యోతిరావు పూలే అంటే ఈ దేశంలో ఒక పీడిత వర్గాల కోసము, అణచివేత వర్గాల కోసము విముక్తి చేసిన ఒక మంచి పేరు ముఖ్యమంత్రి గారు పెట్టారు. మహాత్మా జ్యోతిరావు పూలే గారి పేరు పెట్టి దానికి ఒక ప్రజాభవన్ అని పెట్టారు. ప్రజాభవన్ అంటే ప్రజలు ఉండాలి ఇక్కడ భవన్, పోలీసులు ఉండడానికి, పోలీసుల చెక్కింగ్ తోటి అడుగడుగున పోలీసుల వలయంగా ఈ భవన్ మార్చదు. ఇది ప్రజలు స్వేచ్ఛగా పోయి దరఖాస్తుస్తారు. ఏ ప్రజలు ఏం తుపాకులు పట్టుకుని వస్తారా, ప్రజలు ఏం బాంబులు పట్టుకుని వస్తారా? అంత భయంతో ఎందుకు పరిపాలన చేయాల్సి వస్తుంది వాళ్ళ? ఇదొకటి. రెండోది, ప్రజాభవన్ ఈ ప్రజావాణి మొదలైన తర్వాత అప్పుడు మీకు మీ ఇంతకుముందు మీరు ప్రస్తావించినట్టు ఇక్కడ మొత్తం టెంట్లు వేశారు, నీళ్లు పెట్టారు. జిహెచ్ఎంసీ ఇక్కడ ఉండే వాటర్ వర్క్స్ అని ఇక్కడ ఉంటుండే ఆల్ డిపార్ట్మెంట్ ఉండి మొత్తం అక్కడ మెయిన్ ఎక్కడైతే దరఖాస్తు తీసుకుంటారో అక్కడ నుంచి ఇక్కడ మెయిన్ రోడ్ దాకా కూడా మొత్తం టెంట్లు వేసి ఎక్కడికక్కడ కుర్చీలు వేసి మంచి ఒక సౌకర్యాన్ని ప్రజలు కల్పించారు. అప్పుడు మేము చాలా సంతోషపడ్డాం, అబ్బా రేవంత్ రెడ్డి అంట చాలా మంచి మనసు ఉన్నాడు, కేసీఆర్ దుర్మార్గుడు దించేసి ఈ మంచి ప్రజలు మంచి పని చేయాలనుకున్నాం. కానీ ఇవాళ అదే దారిలో ఇవాళ దుర్మార్గుడి దారిలో ఆయన రేవంత్ రెడ్డి నడుస్తున్నట్టు మనకు కనబడుతుంది. మీరు ఎంతో చెప్పినట్టు మేము లోపలికి వేస్తున్నాం, గంట సేపు అయితే ప్రజలు ఎండలు ఉన్నారు, దాంట్లో ముసలు ఉన్నారు, మీరు చెప్పినట్టు పిల్లలు తల్లు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. ఎంతసేపు ఉండాలి ఒక లైన్లో ప్రజలు? కనీసం టెంట్ అనేయచ్చు కదా. నువ్వు నిజంగానే నీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చింది, లేదు నువ్వు కట్టడి చేయదలుచుకున్నావు, కానీ ఇక్కడ మొత్తం టెంట్లు అయ్యి నువ్వు ఇంతకుముందు నీళ్ళు పెట్టి ఇప్పుడు ఎందుకు పెడతలేవు?
అంటే ఇంత మొదట్లోనేమో బాగా ఆకర్షించి ఏదో పురుగు ఉంటుందట, ఆ పురుగు స్వభావం నాకు తెలియదు కానీ నేను సైన్స్ విద్యార్థిని కానీ అది మర్చిపోయినా, ఆ పురుగు ముందు దాన్ని ఆ వాసన పీల్చుకోవడానికి చేస్తుందట. అట్లా ప్రజల నుంచేమో అప్పుడేమో మంచి మార్కులు కొట్టేసి ఏడాది తర్వాత అది కూడా ప్రజాపాలన ఉత్సవాలు జరుపుకున్న తర్వాత, ప్రజాపాలన ఏడాది తిరిగిన తర్వాత ఇవాళ ప్రజలు తిరిగి మళ్ళా కేసీఆర్ బాటలో నడుస్తూ ఉన్నాడు, ఎండలో నడుస్తున్నాడు. నేను కొంతమంది విచారణ చేస్తే ఏం చెప్తున్నారంటే ముఖ్యమంత్రి చూస్తున్నాడు ఇవన్నీ, ఇక్కడ సీసీ ఫుటేజీలు ముఖ్యమంత్రి గారు చూస్తున్నాడు. మంచిదే ముఖ్యమంత్రి గారు చూడడం, కానీ ఇవాళ కూడా చూడమాడు ముఖ్యమంత్రి గారు. ఇవాళ డిసెంబర్ 31 చివరి రోజు 2024 ఇక్కడ ప్రజలు మొత్తం ఎండలో ఉన్నారు. ఇవాళటి సీసీ ఫుటేజీలు, ఇవాళ మీడియా కవరేజ్ కూడా ముఖ్యమంత్రి గారు చూడాలి. ఎండలో ఉన్నారు, నీకు ఓట్లేసిన ముఖ్యమంత్రి గారు ప్రజలు నీకు ఓట్లేసిన పాపానికి తమ సమస్యలు పరిష్కరించమని చెప్పి ఎందుకు ఎండలు ఇవ్వడంలో మేము ఒక మానవీయ కోణంతో అడుగుతున్నాం, నీ మీద వ్యతిరేకతతో కాదని చెప్పి నేను అడుగుతున్నాను.
ప్రజావాణిలో ప్రజలకు అధికారులు కావచ్చు, మంత్రులు కావచ్చు, సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అందుబాటులో ఉంటారు ఈ ప్రజావాణిలో అని చాలా సందర్భాల్లో చెప్పారు గతంలో కావచ్చు, అధికారంలోకి వచ్చిన వెంట కూడా. మరి ఇప్పటి వరకు ఎప్పుడైనా రేవంత్ రెడ్డి ఇక్కడ ప్రజావాణిలో అటెండ్ అయిన సందర్భం ఏమైనా ఉందా? నేరుగా ఏదైతే సమస్యలు చెప్పే వాళ్ళది ఉన్నదో వాళ్ళు అర్జీ తీసుకునే ప్రయత్నం ఏమైనా చేసిన సందర్భం ఉందా?
నేను ఇది దాదాపు 40 సార్ అనుకుంటా ఇక ప్రజాభవన్కి వచ్చినప్పుడు మొదటి రెండో వారం నుంచి నేను ఇక్కడికి వస్తా ఉన్నా, రెగ్యులర్గా విజిట్ చేస్తాను వారంలో. ముఖ్యమంత్రి ఎన్నడూ నాకు కనవలేదు. మొన్న డిప్యూటీ సీఎం ఏడాది నిన్నప్పుడు వచ్చిండు, ఆయన కూడా దరఖాస్తు తీసుకోలేదు. ఏదో 1 year సెలబ్రేషన్కు ప్రోగ్రామ్కి వచ్చి ఉప ముఖ్యమంత్రి గారు వెళ్ళిపోయినారు. మొత్తం వీళ్ళు ఇచ్చిన నివేదిక ప్రకారమే 80,000 దరఖాస్తులు వీళ్ళ ప్రజాభవన్కి వచ్చినాయి ఈ ఏడాదిలో. వాళ్ళు ఇచ్చిన లెక్కల ప్రకారమే 27,000 మాత్రమే పరిష్కారం జరిగినాయి. అంటే మిగతా 60-70 వేల కనీసం 50,000కు పైగా దరఖాస్తులకు పరిష్కారం ఎప్పుడు చెప్తారు మీరు? ఆ అధికారులు ఏమని చెప్తున్నారు? విధానపరమైన నిర్ణయాలు తీసుకోండి. రైతు భరోసాకి ఇక్కడ ఒక కంప్లైంట్ వస్తుంది. రైతు భరోసాకు పాపం ఇక్కడ అధికారులు ఏం చేస్తారు? చిన్నారెడ్డి అక్కడ నోరు లేని మంత్రిని ఒక ఆయన పెట్టారు. ఆ మనసున్న మంచి మనిషే, ఆయన ఏం చేస్తాడు? ఓ దివ్య దేవరాజు గారు మంచి ఆఫీసర్, ఒక కమిటెడ్ ఆఫీసరు, వాళ్ళ దగ్గర పరిష్కారం లేవు. ఇది ప్రభుత్వం విధానం తీసుకోవాలి. రైతు భరోసా ఎప్పుడు ఇస్తామో ప్రభుత్వం చెప్పాలి. నిన్న కాక మన డిప్యూటీ సీఎం ఖమ్మంలో ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఏంటిది? మీ కూలీలందరికీ డిసెంబర్ 28వ తేదీ నాడు మేము కూలీలకు ఆర్థిక సాయం 12,000 రూపాయలు మా ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించినట్టు మేము ఇస్తామని చెప్పాడు. కొంచెం ముందు అడిగేసి రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ఏం చెప్పాడు? మొదటి దఫా 6,000 ఇస్తామని చెప్పాడు. ఇవాళ డిసెంబర్ 31 తేదీ ఉన్నాడు. అంటే ఇప్పటివరకు ఒక్క ప్రాసెస్ మొదలు కాలేదు, విధి విధానాలు మొదలు కాలేదు. మేము సీతక్కతో కూడా మంత్రితో మాట్లాడాం, గ్రామీణ శాఖ మంత్రితోటి. ఉపాధి హామీ కూలీలకు లింక్ చేస్తారంటే అక్క దగ్గరికి పోయి మాట్లాడాము. ఆ అక్క దగ్గరికి పోయి మాట్లాడితే నాకు కూడా సమాచారం లేదని చెప్పి ఒక క్యాబినెట్ మినిస్టర్ చెప్పే పరిస్థితి వచ్చింది. అంటే ఇవాళ గతంలో కేసీఆర్ ఎట్లయితే ఒక ఆయనే అన్యాయ నిర్ణయాలు తీసుకుంటో ఇవాళ రేవంత్ రెడ్డి కూడా అట్నే అనిపిస్తుంది. ఎందుకంటే విధానాలు లేవు, రైతు భరోసా దిక్కు లేదు. రైతు భరోసా క్యాబినెట్ సబ్ కమిటీ వేశారు, మొత్తం ఉమ్మడి 10 జిల్లాలు తిరిగింది సబ్ కమిటీ, అసెంబ్లీలో చర్చిస్తున్నారు, అసెంబ్లీ చెప్పలేదు. ఇవాళ ఏం చెప్తున్నారు? మేము సంక్రాంతి ఇస్తామని చెప్పి ఇవాళ కూడా డిప్యూటీ సీఎం గారు ఇస్తున్నారు. ఎన్నిసార్లు చెప్తారు మీరు? నువ్వు చెప్తే వ్యవసాయ శాఖ మంత్రి నాగేశ్వరరావు గారు చెప్పి చెప్పుడే తప్ప డబ్బులు లేవని చెప్పి, డబ్బులు లేవని మీకు తెలియదా? మీరు ప్రజాపాలన, మీరు జెడ్పీటీసీ నుంచి, ఎంపీపీ నుంచి, ఎమ్మెల్సీ నుంచి ముఖ్యమంత్రి అయ్యారు కదా, మీరు ఇప్పుడు పరిష్కారం కదా. ఇంకోటి ప్రజాధనం కేసీఆర్ వృధా చేసిరు అని చెప్పారు కదా, ఇవాళ మీరు పెద్ద ఎత్తున ఇవాళ వృధా చేస్తున్నారు. 30 కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు, ఒక్కొక్కరికి 2 లక్షలు 3 లక్షలు జీతం ఇస్తున్నారు. ఎందుకు అది?
అలాగే ఏమైనా ఉపయోగం ఉందా? ఎస్సీ కార్పొరేషన్ పెట్టారు, అక్కడ ఒక్క పథకం ప్రారంభమవుతుంది ఇవాళ. ఉదాహరణ చెప్తున్నాను. అట్లా అనేక కమిషన్లకి ఇవాళ కార్పొరేషన్కి ఇచ్చారు, ఒక్క పని జరగట్లేదు. ఇవాళ ముఖ్యమంత్రి గారు తన పరిపాలన సమీక్షించుకోవాలి. సెలబ్రేషన్ చేసి thank you, సమీక్షించుకొని నీ అధికారుల దగ్గర కూర్చొని ఈ ఏడాదిలో ఎన్ని సమస్యలు పరిష్కరించినాం, ఎన్ని విధానపరమైన నిర్ణయాలు తీసుకున్నామని చెప్పి ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకొని ప్రజా పరిపాలన ఆ పేరుకు తగ్గట్టు పరిపాలన చేయాలని చెప్పి కోరుతున్నాం.
ఓకే ఓకే ఇక్కడ ఏంటంటే రేవంత్ రెడ్డి కంచెలు బద్దలు కొట్టి ప్రజలకు సులువుగా న్యాయం జరిగేటట్టు చూస్తామని చెప్పారు. మరి గతంలో ముఖ్యమంత్రులు అంతా కూడా ఇక్కడే ఉంటుండే, మరి రేవంత్ రెడ్డి ఇక్కడ ఉండకపోవడానికి ప్రధాన కారణం ఏంది? మంత్రులు ఉంచడానికి అసలు ఎందుకు ఇదంతా చేస్తున్నాడు అనుకో?
ఆయన ఎందుకు ఉండలేడో నాకు తెలియదు. అంటే కేసీఆర్ కూర్చున్న ఇంట్లో నిద్రపోద్దు అనుకుంటో, లేకపోతే ఆయనకి 24 గంటలు కేసీఆర్ దగ్గర పడుకుంటే ఆయన పడుకుంటే కేసీఆర్ గుర్తుకత్త అనుకుంటో ఆయన వ్యక్తిగత నిర్ణయం అది. అవన్నీ ఎందుకు లేడు. ఇది ముఖ్యమంత్రి గారి నివాసం. ఇది యాక్చువల్గా ఇది ముఖ్యమంత్రి గారి నివాసం కోసం రాజశేఖర రెడ్డి ఇక్కడనే ఉన్నాడు, కిరణ్ కుమార్ రెడ్డి ఇక్కడే ఉన్నాడు, రోషే ఇక్కడ ఉన్నాడు, మొన్న నీకు వ్యతిరేకించే కేసీఆర్ కూడా ఇక్కడనే ఉన్నాడు. నువ్వు ఎందుకు ఉండలేవు? ఆయన ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి, నా దగ్గర సమాధానం చెప్పలేము. కానీ ముఖ్యమంత్రి
మరి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కని ఇక్కడ ఉంచడానికి ప్రధాన ఉద్దేశం ఏందనుకోవచ్చు?
ఇగో డిప్యూటీ నేను చెప్పాను, పచ్చిగా చెప్పాలంటే డిప్యూటీ సీఎం దళితుడు, ఒక ట్రైబల్ శాఖ మంత్రికి ప్రజాభవన్ అప్పచెప్పినాం అని బయట చెప్పుకోనికి తప్ప మేము వాళ్ళని కూడా కలవనికి లేదు. వాళ్ళని కూడా ఇప్పుడు వాళ్ళని కలవాలంటే వాళ్ళు మంత్రుల క్వార్టర్స్ ఈజీగా పోయి కలిసే అవకాశం ఉంటుంది మాకు. ఎందుకంటే వాళ్ళు ముఖ్యమైన మంత్రులు, ఒక ఆర్థిక శాఖ మంత్రి, ఒక ఆమె గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి. వాళ్ళని కలవాలనుకుంటే ఇక్కడ పోలీసులు అపాయింట్మెంట్ ఇవ్వాలి. ఇంతకుముందు మా మంత్రుల క్వార్టర్లకు పోతే ఎవరి పర్మిషన్ లేదు, పోయి అక్కడ ఒక పేరు రాయించుకుని పోతే మంత్రులతో కూర్చొని విధానపరమైన చర్చలు చేసి చేస్తున్నాం. అంటే వాళ్ళిద్దరిని ఇక్కడ ఇంత బంధించాడు, ఒక దళితుని ఒక ట్రైబల్ బంధించి ఒక రెడ్డి వాళ్ళ ఆయన ఇంట్లో కూర్చొని ఆయన ఇంట్లో దర్బారు జరుపుతున్నాడు. ముఖ్యమంత్రి ఇంట్లో ఎట్టుంటాడు? ముఖ్యమంత్రి ప్రభుత్వ కార్యాలయం ఉండాలి కదా. ఇంకెన్నో ఒక పుక్కు ఇది అది లేకపోతే బేగంపేట కట్టుకుంటున్నావు, ఇంకా మర్రిచంద్ర రెడ్డి ఉంటున్నావు, అక్కడ ఉండు నువ్వు, ఆ ప్రజలకు అందుబాటులో ఉండు. లేదు సెక్రటరీ కూడా అందరిని రాణిస్తాడు, వాళ్ళు కూడా ఎవరు రాణిస్తారు?
అంటే ప్రజలకు అందుబాటులో ఉంటలేనంటారా ముఖ్యమంత్రి?
ప్రజలకు ఉంటలేడు కదా. ఆయన దగ్గరికి పోయి అపాయింట్మెంట్ తీసుకుంటే పోతున్నాడు. మామూలు వాళ్ళకి ఎవరికి వస్తుంది? మామూలు వాళ్ళకి ఇక్కడ అపాయింట్మెంట్ నేను 2-3 సార్లు అపాయింట్మెంట్ ట్రై చేశాం. ఆడవాడు గుండె అయినట్టు చూడు, పైసలు ఈజీగా సంపాదించలేరు అనేది బంగారు షాప్ ఆయన, ఆయనకు ఈయన అపాయింట్మెంట్ ఇస్తారు. కానీ మామూలు ప్రజలకు ఎక్కడ ఇవ్వలేదు. మేధావులకు కొంతమందికి ఎందుకు కొంతమందికి ఇవ్వచ్చు, కొంతమందికి ఇచ్చి గతం కంటే భిన్నంగానే ఉన్నాడు కేసీఆర్ కంటే దుర్మార్గంగా ఏం లేడు. కానీ సామాన్య ప్రజలకి ఈయన కలవట్లేదు అని.
ప్రజాపాలన ప్రజాపాలన అని చెప్తుంటాడు కదా, మరి ప్రజలే ఇంత కలవలేని సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మరి నిజంగానే ప్రజాపాలన కొనసాగుతుంది అనుకోవచ్చా?
అది ప్రజలు లేరు, పాలన లేదు. ఇక్కడ పాలన వెనక్కి పోతుంది ఇవాళ. ఇంతకుముందు అంటే ముఖ్యమంత్రి ఎప్పుడు బిజీగా ఉన్నాడు కనబడతాడు, రివ్యూలు జరుగుతున్నాయి, రకరకాల చైర్మన్ నియమించుండు, రకరకాల నడుస్తుంది. కానీ అనుకున్న స్థాయిలో ఏడాది అయిపోయింది. ఓ బిడ్డ నడవడానికి 6 నెలలు 9 నెలలు అంటారు కదా, ఈ బిడ్డకు అయిపోయింది, ఏడాది అయిపోయింది. ఏడాదిలో నువ్వు ఇంకా షార్ప్నెస్ కావాలి, రోజు ఒక డిపార్ట్మెంట్ చేయాలి. ఇప్పటివరకు విద్యాశాఖ మంత్రి లేడు ఈ రాష్ట్రంలో, ఇప్పటివరకు హోంశాఖ మంత్రి లేడు, పోలీసు మొత్తం డిపార్ట్మెంట్కు నాయకత్వం వహించే హోంశాఖ మంత్రి లేడు. ముఖ్యమంత్రి ఎన్ని చూస్తాడు? ముఖ్యమంత్రి 20 శాఖలు ఉన్నాయి, ఎట్లుంటాయి 20 శాఖలు అంటే ఒక కొత్త మంత్రి ఇస్తే నీ పీఠం కలిగిపోతానా?
కాబట్టి నువ్వు హోంశాఖ ఇవ్వు, నువ్వు విద్యాశాఖ మంత్రి, విద్యాశాఖ ముఖ్యమంత్రి ఇవ్వు.
రాష్ట్రంలో క్రైమ్ రేటు కూడా చాలా వరకు 28% పెరిగిందని అంటున్నారు, నిజమే అంటారా మరి?
అది నేను నిజమనేది డీజీపీ గారు స్వయంగా నిన్న నివేదిక విడుదల చేశారు. ఆ పోలీసు వార్షిక నివేదిక వచ్చింది. అట్రాసిటీ కేసులో చూస్తే గతంలో 1800 ఉంటే ఈసారి 27,000 పెరిగినాయి, 2700 కేసులు అయినాయి. అంటే ఇంతగానో పెరుగుతున్నాయి, క్రైమ్ రేట్ పెరుగుతూ ఉంది. క్రైమ్ రేట్ ఏం తగ్గించింది ఏం లేదు, అది సహజంగా పెరుగుతుంది. దాన్ని అరికట్టడంలో కానీ ఇవన్నీ పోలీసు యంత్రాంగం తీసుకుంటుంది. కానీ ఆ హోంశాఖ మినిస్టర్ ఉంటే ఆ డిపార్ట్మెంట్ తోటి, డీజీపీ తోటి, ఆ హోమ్ సెక్రటరీ తోటి ఎక్కడొక రివ్యూ చేసిన కూపు ఉంటుంది. నీ దగ్గర ఎందుకు పెట్టుకున్నావు, ఏడాది అవుతుంది కదా. నువ్వు కేసీఆర్కి నీకేం తేడా ఉంది? కేసీఆర్ ఏమో నోరులేని ఆయనను హోంశాఖ ఇచ్చిండు, నోరేలేదు ఆయనకు, ఒక ముస్లిం ఆయనకు ఇచ్చేసిండు హోంశాఖ, రెవెన్యూ శాఖ అన్ని ఆయన నడిపించిండు. ఇవాళ అసలు ఈయన ఇప్పుడు విద్యాశాఖ లేడు, హోంశాఖ లేడు, దళిత అభివృద్ధి శాఖ మంత్రి లేడు. ఈ మూడు ముఖ్యమైన శాఖలు, మంత్రులు లేరు ఈ రాష్ట్రంలో.
ఇప్పుడు విద్యాశాఖలో చాలా మంది విద్యార్థులు, గురుకుల విద్యార్థులు చనిపోయిన పరిస్థితి చూసినాం. ఇటు హోంశాఖకు సంబంధించి క్రైమ్ రేటు కూడా పెరుగుతుంది. ఇప్పటికి కూడా ముఖ్యమంత్రి దాని గురించి ఎట్లాంటి స్టాండ్ తీసుకోకుండా మంత్రులను ఎందుకు నియమిస్తలేడు అనుకోవచ్చు ఈ రెండు శాఖలకు ప్రధానంగా?
నేను అనుకున్నట్టు ముఖ్యమంత్రి తన పదవిని కాపాడుకోవడానికి భయలందులు ఉన్నట్టు కనబడుతుంది. అంటే తోటి మంత్రుల సంఖ్య పెరిగితే ఈయనకు వ్యతిరేకంగా పెరుగుతారేమో అనుకుంటుంది. కానీ గురుకులాలలో ఇలా వసతులు లేవు, చాలామంది ఆత్మహత్య చేసుకుంటున్నారు. దానికి ప్రభుత్వం ఒక కమిటీ వేసింది, భద్రతా కమిటీ వేసింది, చర్యలు తీసుకుంటుంది. కానీ ముఖ్యమంత్రి పోయి కూడా ఒకరోజు గురుకులాల దగ్గరికి పోయి ఉన్నాడు. కానీ ఇప్పటి వరకు గురుకులాలకు పరిష్కారం కాలేదు. రెండోది పీజీ రియంబర్స్మెంట్స్ రావట్లేదు. ఏడాది అవుతుంది పిల్లలకు డిగ్రీ పూర్తయి పీజీ పూర్తయిన వాళ్ళకు పీజీ రియంబర్స్మెంట్స్ లేదు. నువ్వు డబ్బులు లేవు, డబ్బులు లేవు అనుకుంటా నీవేమన్నా జలసాలు ఆగిపోయినాయా? మంత్రులకు జీతాలు తీసుకోవట్లేదా? ముఖ్యమంత్రి గారు జీతాలు తీసుకోవట్లేదా? లేదు మొత్తం ప్రభుత్వ యంత్రాంగం జీతాలు తీసుకోవట్లేదా? కానీ పిల్లలకు నువ్వు పీజీ రియంబర్స్మెంట్స్ ఎందుకు ఇవ్వవు? పీజీ రియంబర్స్మెంట్ అనేది వాళ్ళు ఉన్నత చదువులకు పోనీకి, అది ఉన్నత చదువులకు పోవడానికి అది ఇవాళ విద్యార్థులు చాలా మంది కష్టమవుతుంది. వాళ్ళను వెంటనే పీజీ రియంబర్స్మెంట్ విడుదల చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రైట్, మొత్తానికైతే ఇక్కడ ప్రజావానికి సంబంధించి విఫలమైందంటారా సఫలమైందంటారా? ఒక మాటలో చెప్పండి.
అటు విఫలం కాదు, ఇటు సఫలం కాదు, మధ్య మార్గం నడుస్తూ ఉంది. ఇది కొంచెం సక్సెస్ వైపు నడవాలి. గతంలో గత ప్రభుత్వానికి లెక్క తీస్తే నేనేమి ముఖ్యమంత్రి వ్యతిరేకనో, కేసీఆర్ ప్రేమనో, రేవంత్ రెడ్డి ప్రేమనో, మేము సూటిగా నీట్గా మాట్లాడతాము. గతం కంటే కొద్దిగా బెటర్ ఉంది, దీన్ని ఇంకా బెటర్ చేయు, నువ్వు బెటర్ చేయు. ఆయనను రోజు తప్పిస్తూ ఆయన బాట నడవకు. ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంది. మీ రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని పట్టుకుని మొత్తం దేశం అంతా తిరుగుతున్నారు. కాబట్టి ఆ రాజ్యాంగ విలువలు ఏవైతున్నాయో, ఆ రాజ్యాంగం ఇచ్చిన సామాజిక న్యాయం ఉందో దాని అమలు కోసం ముఖ్యమంత్రి కర్తవ్యం నెరవేర్చాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
మాకు ఇల్లు ముందు చూసినాం కానీ పెట్టినాం కానీ రాలేదు. ఇప్పుడు కూడా పెట్టినాము, అందరికి వచ్చింది కానీ మాకు రాలేదు. ఇక ఎక్కడ మాకు ఇల్లు లేదు. 20 సంవత్సరాల నుంచి 22 సంవత్సరాల నుంచి ఉంటున్నాం అక్కడ. అక్కడనే ఓటు ఉంది, అక్కడనే అన్నీ ఉన్నాయి మావి. అయితే మా ఇంటి ఓనర్కి 2 ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ బిల్డింగ్ ఉంది. వాళ్ళ కోడళ్ళని పక్కింటి తీసుకొని పిలిస్తే ఫోటోలు దింపుతున్నారు. మాకు అట్లాంటిది ఏం లేదు, రెంట్ కడుతున్నాము, ఉంటున్నాం. అందరికీ ఉండలేక ఉండలేక దింపుతారు. లేని వాళ్ళం పండ్ల కాడ నుంచి వచ్చి అడిగితే మళ్ళీ కూడా మా ఆధార్ కార్డు లాగిన్ చేయట్లేదు. అది మా బాధ. అందుకే మళ్ళీ వీడికి చేద్దామని వచ్చినాం మళ్ళీ.